Welcome to ApTs5news. ఆదోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో పీటర్ ఇంగ్లాండ్ స్టోర్ను రీమోడల్ చేసి ఈ సంక్రాంతి కానుకగా "Buy-2,,Get-2" offer ఇస్తున్నామని సెలబ్రేట్ చేశారు. ఆదోని పట్టణంలో ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ రోడ్ టీవీఎస్ షోరూం పక్కన పీటర్ ఇంగ్లాండ్ స్టోర్ను షాప్ను రీమోడల్ చేసి సంక్రాంతికి కానుకగా "Buy-2,,Get-2" offer ఇస్తున్నామని ఈరోజు సెలబ్రేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా క్లస్టర్ మేనేజర్ షేక్ హర్షద్ మాట్లాడుతూ, మా పీటర్ ఇంగ్లాండ్ స్టోర్ రూమ్ అదోనిలో పాత స్టోరే, ఈరోజు కేవలం స్టోర్ను రీమోడల్ చేసి ఈ సంక్రాంతికి ఆఫర్స్ని ప్రకటించాం. సంక్రాంతి తర్వాత ఈ ఆఫర్లు కొన్ని రోజుల వరకు కొనసాగుతాయి. "Buy-2,,Get-2" తో పాటు ఇతర వస్తువులకు కూడా ఆఫర్స్ ఇస్తున్నాం. మా స్టోర్లో jeans, T-shirts, trousers, trolley bag, shirts, ties, jacket, belt, hand kerchief, collar T-shirts మరియు అన్ని రకాల యాక్సెసరీస్ పీటర్ ఇంగ్లాండ్ బ్రాండెడ్తో అతి తక్కువ ధరలకే ఈ సంక్రాంతి కానుకగా ఆఫర్ ఇవ్వబోతున్నాం. వీటిని ముఖ్యంగా కాలేజ్ స్టూడెంట్స్, ఉద్యోగం చేసే ఆఫీసర్లు, యంగ్ జనరేషన్ మోడల్ అబ్బాయిలు సద్వినియోగం చేసుకోవాలని తెలుపుతున్నాం. మా పీటర్ ఇంగ్లాండ్ బ్రాండెడ్ ఐటమ్ అదోని చుట్టుపక్కల 80 కిలోమీటర్ల లోపు ఉన్న ఒకే ఒక్క స్టోర్ రూమ్ ఏదైనా ఉందంటే అది మా అదోనిలో ఉన్న పీటర్ ఇంగ్లాండ్ స్టోర్. కాబట్టి అదోని చుట్టుపక్కల ఉన్న ఎమ్మిగనూరు, పత్తికొండ, ఆలూరు, కౌతాలం ఆ ప్రాంత ప్రజలు కూడా మా స్టోర్కి వచ్చి మీకు కావాల్సిన పీటర్ ఇంగ్లాండ్ వస్తువులను అతి తక్కువ ధరకే కొనగలరని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మేనేజర్తో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
ఇంగ్లాండ్ బ్రాండ్ అదోనిలా మన రెనోవేటెడ్ అయింది స్టోర్ రీసెంట్లీ. సో రీలాంచ్ చేశాము స్టోర్ కి. సంక్రాంతి ఫెస్టివల్ కి మనం స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నాం. "Buy-2,,Get-2" offers ఉన్నాయి స్టోర్ లా ప్రెసెంట్లీ. సో అది కాకుండా ఫ్రెష్ అరైవల్స్ మీద బి చాలా ఆఫర్స్ ఉన్నాయి, ట్రాలీ బ్యాగ్ ఆఫర్స్ ఉన్నాయి, చాలా వెరైటీ మంచి స్టాక్ ఉంది. Jeans, T shirt, shirt, trouser, belts, accessories అన్ని అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. సో మన స్టోర్ వచ్చేసి ఆర్ట్స్ కాలేజ్ రోడ్ బిసైడ్ టీవీఎస్ షోరూమ్ ఉంది. మన దగ్గర 1000 రూపీస్ నుంచి టీ షర్ట్ స్టార్ట్ అయిపోతుంది. పీటర్ ఇంగ్లాండ్ బ్రాండ్ ఇది. ప్లస్ జీన్స్ ఉన్నాయి, బెల్ట్స్ ఉన్నాయి, ట్రౌజర్స్ ఉన్నాయి, డెనిమ్స్ ఉన్నాయి. అన్ని వెరైటీ మీకు అపరల్స్ లో అవైలబుల్ ఉన్నాయి స్టోర్ లో.
సార్, ఆదోనిలో ఇంగ్లాండ్ సంబంధించిన
సార్, బ్రాండెడ్ షోరూమ్స్ ప్రెసెంట్లీ ఒకటో రెండు ఉంది సార్. అది మాది పీటర్ ఇంగ్లాండ్ చాలా పాత స్టోర్. ఆదోనిలా ఫస్ట్ స్టోర్ బ్రాండెడ్ షోరూమ్. ఈ పీటర్ ఇంగ్లాండ్ షోరూమ్ పెట్టేసి ఫస్ట్ మేమే పెట్టాము. సెకండ్ వచ్చేసి వేరే బ్రాండ్ ఉంది, కానీ అది మోస్ట్లీ తొందరనే క్లోజ్ అవుతుంది. కానీ ఇది ఒకటే స్పెషల్ బ్రాండ్ ఉంది, ప్రీమియం బ్రాండ్. పీటర్ ఇంగ్లాండ్ లో ఆదోనిలా పీటర్ ఇంగ్లాండ్ ఒకటే బ్రాండ్ ఉంది, వేరే ఏం లేదు.
సార్, మార్నింగ్ ఈరోజు జస్ట్ ఏదో ఫంక్షన్ టైప్ చేశారు.
అదే సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కాబట్టి ఒక చిన్న ఈవెంట్ చేశాము. సో ఆర్చ్ ఫెస్టివల్ ఉంది అని, ఫెస్టివల్ సమ్మర్ ఫెస్టివల్ ఒకేషన్ ఉంది కాబట్టి కొంచెం ఈవెంట్, చిన్న ఈవెంట్ టైప్ చేశాము. అది కాకుండా రీసెంట్లీ మేము స్టోర్ రెనోవేట్ చేశాము. మొత్తం లైట్స్, ఏసీ అంతా చేంజ్ అయింది. సో దాని గురించి ఒక చిన్న ఈవెంట్ చేశాము.
సార్, ఆదోని సరౌండింగ్ ఎమ్మిగనూరు, ఆలూరు ఎట్లాంటి?
అయితే చుట్టుపక్కల ఒక 80-100 కిలోమీటర్స్ లో ఏం లేవు. సో నెక్స్ట్ వచ్చేసి నంద్యాల ఉంది, కర్నూలు ఉంది. కర్నూలు తర్వాత మన ఆదోనిలోనే ఉంది. సో పీటర్ ఇంగ్లాండ్ ఆలూరు, ఎమ్మిగనూరు అందరు ఇక్కడనే రావాల్సింది పీటర్ ఇంగ్లాండ్ కావాలంటే. చాలా ఓల్డ్ కస్టమర్స్ ఉన్నారు మనకి. ఆలూరు నుంచి, ఎమ్మిగనూరు నుంచి చాలా మంది ఇక్కడ వచ్చి షాపింగ్ చేస్తారు. చుట్టుపక్కల ఒక 60 కిలోమీటర్స్ నుంచి ఇక్కడనే వస్తారు పీటర్ ఇంగ్లాండ్. ఈ స్టోర్ పెట్టేసి ఆల్మోస్ట్ 8 ఇయర్స్ అవుతుంది, మోర్ దెన్ 8 ఇయర్స్.
ఇంకేమున్నాయి సార్? షర్ట్స్, పాయింట్స్ తో పాటు ఇంకా యాక్సెసరీస్ ఏమున్నాయి?
యాక్సెసరీస్ లో మీకు బెల్ట్స్ ఉన్నాయి, బ్రీఫ్స్ ఉన్నాయి, సాక్స్, హ్యాంకర్చీఫ్స్ ఉంటాయి. అది కాకుండా మీకు సీజనల్ వేర్ లో winter wear, sweat shirts, sweaters అలాంటివి వస్తాయి, జాకెట్స్ వస్తాయి. టీ షర్ట్స్ ఉన్నాయి మీకు, రౌండ్ నెక్ టీ షర్ట్స్ ఉన్నాయి, కాలర్ టీ షర్ట్స్ ఉన్నాయి. మీకు కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ కి కలెక్షన్ ఉంది మన దగ్గర. కాలేజ్ వెళ్ళే కుర్రాళ్ళకి, 18 ఇయర్స్ అబౌవ్ ఉన్న వాళ్ళకి, 16 ఇయర్స్ అబౌవ్ ఉన్న వాళ్ళకి, అందరికీ అవైలబుల్ ఉంది. మంచి క్యాజువల్ కలెక్షన్ నుండి ట్రెండీ వేర్ ఉంటుంది మన దగ్గర. లేటెస్ట్ కలెక్షన్ వస్తుంది మా దగ్గర. ఇది exclusive Peter England showroom.
Job holders, professional job holders?
Job holders కి చాలా మంచి వెరైటీ ఫార్మల్ కలెక్షన్ ఉంది. 1199 నుంచి ఫార్మల్ షర్ట్ స్టార్ట్ అవుతుంది మన దగ్గర, చాలా తక్కువ రేంజ్. ప్లస్ మీకు ఏబీవీ ఆఫర్స్ ఉంటాయి. ట్రాలీ బ్యాగ్ ఆఫర్ ఉంది. 10,000 చేస్తే ట్రాలీ బ్యాగ్ ఆఫర్ ఉంది ప్రెసెంట్లీ. ప్లస్ 6,000 చేస్తే ఈ సంక్రాంతికి ₹1,000 ఆఫ్ ఉంది ఫ్రెష్ అరైవల్స్ మీద. అది కాకుండా మీకు చాలా buy two get two collection ఉంది. చాలా కలెక్షన్ ఉంది అవైలబుల్ లా. బై టూ గెట్ టూ మీరు జీన్స్, టీ షర్ట్, ట్రౌజర్ ఏదైనా తీసుకోవచ్చు. మాది Peter England showroom, arts college road, beside టీవీఎస్ showroom, Adoni. నా పేరండి షేక్ అర్షద్. నేను క్లస్టర్ మేనేజర్ని పీటర్ ఇంగ్లాండ్ స్టోర్కి.